Peerzadiguda గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు పీర్జాదిగూడ శ్రీపాద కాలనీలో అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినందున ఈ రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని పీర్జాదిగూడ ప్రజలకు, కాలనీ వాసులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
దాని మీద పెట్టు.
దా, రాజశేఖర్. అదే పిల్లలు ఇక్కడ రారా ఇక్కడ దా, రాజశేఖర్.
ఆ నిల్చోపోండి.
నిల్చోబెట్టు.
నిల్చోపో.
కిరణ్.
ఆ, కొబ్బరికాయ తెచ్చుకోవాలి.
దా, పావని కొడతారు.
కొబ్బరికాయ కదా.
ఏం కాదు, కొట్టు. అట్లే పెట్టి.
దానికి ఓపెన్ చేసి
దా, హరి
హరీష్ కట్టద్దు.
సుభాష్. దా సోమేష్.
నేను తీస్తా ఇవ్వండి.
తీసుకోపోమ్మా.
अधिनायक जय हे भारत भाग्य विधाता।
गाहे तव जय गाथा।